శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు మన మీస బీరయ్య గారు లే లోటు తీర్చాలంటే కూడా వాస్తవంగా ఏంటంటే ఏ సంఘాలైనా కూడా మన గతంలో కాన్షీరామ్ ఉండే అని ఒక బామ్ అని ఏర్పాటు చేసి, అంటే ఉద్యోగులతోనే స్టార్ట్ చేసి బహుజన ఆఫీసర్స్ అని ఒక సంఘం స్టార్ట్ చేసి ఆ తర్వాత తర్వాత ఒక బహుజన సమాజ్ పార్టీ అని ఏర్పడి మన దేశంలోనే పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో అధికారంలోకి వచ్చిరారు. అంటే ఏ సంఘమైనా కూడా ఇప్పుడు మందకృష్ణుడు ఆయన సంఘం ఎట్లా నడుస్తుంది అంటే ఉద్యోగస్తులు ఉంటారు బ్యాక్ సైడ్లో, వ్యాపారులు ఉంటాడు. అంటే ఇప్పుడు ఆయన ఎక్కడ పోయినా కూడా ఒక జోల బట్టి ఇట్లా డబ్బులు జమ చేస్తూ ఉంటాడు అన్నమాట. ఆయన సొంతం ఖర్చు పెట్టకుండా తిరగడు. ఆయన ఎక్కడ పోయినా కూడా సంఘం నడవాలంటే ఈరోజు ఎంఆర్పిఎస్ అనేది అంటే ఒక దేశంలోనే ఒక గుర్తింపు. అంటే దానికి ఆయన వచ్చింది ఎందుకంటే మాలా మాదిగలకు యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. మరి యాభై తొమ్మిది కులాలలో కూడా అంటే ఎక్కువ శాతం మాలోళ్ళే అన్ని దొబ్బిపోతారు, మాకెందుకు లేదు, ఏబిసిడి వర్గీకరణ కావాలి, బీసీలలో ఏబిసిడి ఉన్నది మాకు ఎస్సీలలో ఎందుకు లేదనే ఉద్దేశంగా ఆయన ఒక ఎంఆర్పిఎస్ అని ఏర్పాటు చేసి ఈరోజు మరి ఏబిసిడి అని కాకపోయినప్పటికీ కూడా ఈరోజు మన కులాన్ని మించి మాదిగలు అన్ని రకాలుగా లాభాలు పొందుతారు. మరి ఇప్పుడు ఏ పార్టీ టికెట్ ఇవ్వాలన్నా కూడా ఇటు నుంచి మాలలో కొట్టితే మాదిగలు కొట్టియాలి. ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు మాదిగలే ఉన్నారు ప్రెసిడెంట్ క్యాబినెట్లో. అంటే అట్లా ఆ పొజిషన్ దాటిపోయారు. ఇది మాలోళ్ళు ఏమంటారు ఇప్పుడు ఇప్పటికి కూడా మాకు ఏబిసిడి వద్దు, మాకు ఇట్లే ఉండాలని వీళ్ళు. అంటే ఆ రకంగా అంటే ఏబిసిడి కాకపోయినప్పటికీ కూడా అన్ని రకాలుగా ఇప్పుడు ముందున్నారు మాదిగలు. అంటే వాస్తవంగా తెలంగాణలో జనాభా మాదిగల జనాభా ఎక్కువ ఉంటుంది యాభై తొమ్మిది కులాలలో. మరి మాకు ఇన్ని ఓట్లు ఉండి కూడా మేము ఎందుకు వెనుకబడి అంటే ఒకప్పుడు మాదిగా చెప్పుకోవడానికి సిగ్గుపడేవాళ్ళు, ఈరోజు ప్రతి ఒక్కరు పేరెనక మాదిగాని పెట్టుకుంటారు. ఈ మందకృష్ణ వచ్చిన తర్వాత అంటే ఆ పొజిషన్కి పోయింది. అంటే ఇప్పుడు మన దాంట్లో కూడా ఇవన్నీ ఎందుకు చెప్తారంటే మన దాంట్లో కూడా మనకు ఆర్థికంగా అంటే ఇంతకుముందు మా బాబు చేసిన చెప్పినట్టుగా కొంతమంది కలిసి మనం ప్రజ్ఞా పురస్కారాన్ని పెట్టుకున్న టైంలో కూడా ఇలా నలుగురు ఐదుగురు కలిసి వాళ్ళకు అన్నం పెట్టడం కానీ, ఇంకా అరేంజ్మెంట్స్ కానీ, ఈ మన షాల్వాలు కానీ, అప్పుడు మెమోటోలు కానీ అన్ని రకాలుగా మనం ఏదో రకంగా మన వాళ్ళను కొంతమంది అంటే ఆర్థికంగా ఉన్న వాళ్ళను ముందుకొచ్చే వాళ్ళను, ఆర్థికంగా ఉన్న వాళ్ళు కూడా అందరూ చేరుకోవచ్చు. మరి మనకు మెయిన్గా ఏంటంటే అనుబంధ సంఘాలు పది ఉన్నాయి. ఈ పది సంఘాలలో కూడా మెయిన్ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు వ్యాపారస్తులది కూడా మనది హైదరాబాద్లో మనోళ్ళు ఏం పెట్టిరంటే కుర్మ వృత్తిదారుల సంఘం అని పెట్టింది. కుర్మ వృత్తి అంటే గొర్రెలు కాయడం, గొంగాలు నేయడం ఉండే కానీ ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో ఏం చేయాలి, కుర్మ వృత్తి అంటే మనకు వ్యాపారస్తులు ఉన్నారు, అంటే అంటే వివిధ వృత్తులలో ఉన్నారు కాబట్టి అందరు గొర్రెలు కాస్తలేరు కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే కుర్మ వృత్తిదారుల సంఘం అనే దాన్ని కూడా పటిష్టపరచుకోవాలి. మరి దాంట్లో కూడా బిజినెస్ మ్యాన్లు ఉంటారు. మరి ఉద్యోగులు అనే ఉద్యోగ సంఘాలు అనేటివి ముందుండి అంటే ఆర్థికంగా ఉన్న వాళ్ళు దాంట్లో కొంతమంది అన్న ముందుకొచ్చి ఏదో సందర్భంగా మనం బహిరంగ సభలు పెట్టుకున్నా, ఏమైనా ధర్నాలు చేసినా, ఖర్చులైనా కూడా అంటే తీసుకోవడానికి ఏంటంటే మన వాళ్ళ దగ్గరే, మనం వేరే వాళ్ళని అడగం కాబట్టి మన వాళ్ళు ఉద్యోగుల సంఘం, అటు వృత్తిదారుల సంఘం, అంటే ఇలాంటి సంఘాలు పటిష్టంగా మనం ఇప్పుడు మన మీస బీరయ్య గారు ఉన్నప్పుడే అంటే పది సంఘాలకు వేస్తే అంటే కంప్లీట్గా ఉన్నది ఏంటంటే విద్యా కమిటీ ఒకటి ఉన్నది, ఉద్యోగుల సంఘం రెండు మాత్రమే పదిహేడు మందితోటి ఉన్నాయి. మిగతా అన్నీ ఎక్కడే అక్కడనే ఆగిపోయి ఇక మామూలుగా నేనే ప్రెసిడెంట్ అని చెప్పుకునే పరిస్థితిలో కొంతమంది గట్లే ఆగిపోయారు. అంటే విద్యార్థి సంఘం గట్లే ఉంది, యూత్ గట్లే ఉంది, మహిళా గట్లే ఉన్నది, కుర్మ వృత్తిదారుల సంఘం అని మనం పెట్టింది ఆ మీస బిర్యానీ కొత్తగా ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీని పెడితే ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయన అంటే ఇట్లాంటి అనుబంధ సంఘాలు మనం ఎందుకు పెట్టుకున్నాం, పది మంది పది సంఘాలు పెట్టుకుంటే సపరేట్గా వాళ్ళు ఆర్గనైజ్ చేయాలి. ఇప్పుడు పద్మశాలీలు ఉన్నారు, వాళ్ళు ఏంది వాళ్ళు పోపా అని ఉంటుంది, పోపా అనే దాని మీద ఆర్గనైజ్ చేసుకుంటూ అంటే ప్రతిదానికి ఇప్పుడు మన వర్క్షాప్ కాడ పెద్ద బిల్డింగ్ కట్టిందంటే వాళ్ళే ముందుంటారు ప్రతిదానికి. అంటే ఇప్పుడు అక్కడ ఒక ఎకరం జాగా ఉన్నట్టుంది అక్కడ, అంటే కోట్ల ఆస్తులు ఉంటాయి వాళ్ళకు.
మూడు మూడు ఎకరాలు, రెండు ఎకరాలు దాకా ఉమ్.
మరి అట్లాంటి అంటే ఏ కులంలో అయినా ఒక కుల సంఘం ముందుకోవాలంటే మన వాళ్ళే ఉద్యోగస్తులు కానీ, ఎడ్యుకేటెడ్ కానీ, వృత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ, కుటుంబ వృత్తిదారులను ఎందుకు పెట్టారంటే మన హైదరాబాద్లో ఉన్న అంత వృత్తులు అంటే వాడు బంగారం షాపులు కానీ రకరకాల అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఇటు కుర్మ గొర్రెల కాపారాలను పెట్టకుండా కుర్మ వృత్తిదారులను పెట్టి మన వాళ్ళు ఇక్కడ కూడా చాలామంది సిటీలో ఉన్న వాళ్ళు బిజినెస్ మ్యాన్లు ఉన్నారు. ఇప్పుడు మనం క్యాలెండర్ కొట్టిస్తున్నాం, మన వాళ్ళు మనం పోయి అడగంగానే వాళ్ళకు ముగ్గురు యాడ్ ఇచ్చారు, మనం ఫ్రీగా ఒక రెండు వేల క్యాలెండర్లు కొట్టిస్తున్నాం. ప్రతిసారి మనం డబ్బులు వేసుకుంటుంటే మరి ఈసారి మనం పెట్టుకోకుండా అంటే అడ్వర్టైజ్మెంట్ అటు వాళ్ళకి బెనిఫిట్ జరుగుతుంది, ఇటు మన సంఘానికి బెనిఫిట్ జరుగుతుంది. మరి ఈ రకంగా అంటే మనం ఈ నా ఆలోచన ఏంటంటే ప్రజెంట్ మనం మన సంఘాలు ముప్పై ఏళ్ళకెళ్ళి మండల బాడీలు వేస్తున్నాం. ఎక్కడ ఏ మండల్లో కూడా ఇంతవరకు ఈ యాభై ఏడు వైపు డెబ్బై ఐదు మండలాలు అయినాయి. ఈ డెబ్బై ఐదు మండలాల్లో టోటల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేము తిరిగినాం. మరి తిరిగిన సందర్భంగా కూడా ఎక్కడ కూడా అంటే ఏ ఒక్క దగ్గర కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు లేరు, కనీసం మండల బాడీ ఉందని కూడా తెలియదు. మనం పదేళ్ళ తర్వాత కూడా అక్కడ శ్రీరామ కాలేజ్ షాప్కు పోతే మీరు పదేళ్ళకి వచ్చి ఏం చేసిరు మాకు అని వాళ్ళే ఉల్టా అడిగే పరిస్థితి. అట్లా కొన్ని సందర్భాలు అడిగిరు అక్కడ ఎలక్షన్ కూడా ఉండొచ్చు అప్పుడు. అదే ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే అంటే వాళ్ళు బాడీలు పెట్టుకోవాలి, మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ పబ్లిసిటీ కావాలి, పొలిటికల్గా ఎదగాలి అని రకరకాలుగా ఇట్లా మనం బాడీలు ఎత్తే ఎక్కడ వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోతారు. ఇప్పుడు నాకు నా ఆలోచన ఏంటంటే మనకి ఇప్పుడు బిల్డింగ్ ఐదు అంతస్తు ఫ్లోర్, మొన్న శనివారం నాడు ఈ తొమ్మిది సంఘాలు ఉన్నాయి ఇక్కడ, బీసీ కుల సంఘాలు తొమ్మిది. ఈ తొమ్మిది సంఘాలు కలిసి మొన్న శనివారం నాడు మేము మన వీరయ్య బాబు రాజు మేము అందరం ఒక ఐదారు పోయినాం. అంటే అన్ని సంఘాలలో ఇద్దరిద్దరే వచ్చారు, ప్రెసిడెంట్ సెక్రటరీ ఇద్దరు వచ్చి మేము మేము ఐదారు పోయినాం. విద్యానాయకులు ఇంకో పది మంది వాళ్ళు వేరే ఇష్యూలు వచ్చారు. అంటే ఆడ కుర్మల్లో బాగా మంది పోయినాం మనం. నిన్న కాక మొన్ననే మన బండి సంజయ్ దగ్గరికి పోతే ఆయన ఏమన్నాడంటే మీకు తొమ్మిది సంఘాలు ఉన్నాయి కదా, మీ తొమ్మిది సంఘాలలో డ్రా తీయండి, మూడు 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 ఆరు నెలల కోటి ఆరు నెలల కోటి వన్ అండ్ హాఫ్ ఇయర్లో మొత్తం మీకు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు ఇస్తానే అని మాట ఇచ్చింది.
అయితే దీన్ని మనం ఏం చేసినాం అంటే ఇంకొకటి క్రియేట్ చేసి, అంటే డ్రా తీసడానికంటే ఒక రెండు సంఘాలు గడిదిక్కుంటాయి ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
అంటే ఇలా పెద్ద మెయిన్ మెయిన్ సంఘాలు నాలుగు ఐదు ఉంటాయి కదా, అంటే మెయిన్ జనాభా.
అవును.
ఇక్కడ మేము ఒక నలుగురం కూర్చొని ఇక నాలుగు సంఘాలలో మేము కూర్చొని ఏం చేసినాం అంటే ఇటు సైడ్ నాలుగు సంఘాలు, ఇక రెండు సార్లు అంటే మరి ఎన్ని ఏళ్ళు గడుతుందో, ఫస్ట్ ఒకటి ప్రొసీడింగ్ అవుతుంది, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కూడా కావచ్చు.
హ్మ్.
మరి దానికంటే అట్లా కాకుండా ఫస్ట్ రెండు విడతలే పెడదాం, ఒకసారి నాలుగు ఒకసారి ఐదు, నాలుగు అంటే మనం ఇట్లా సీరియల్గా ఇక్కడ వరకు మేము నాలుగు సంఘాలలో కలిసి మళ్ళీ అదే రోజు మేము డిస్కస్ చేసుకొని ఫస్ట్ ఈ నాలుగు సంఘాలు ప్రపోజల్ మొదలిద్దాం, వాళ్ళని ఒప్పిద్దాం.
హ్మ్. అవును. హ్మ్.
మీ ఐదు మళ్ళీ ఆరు నెలల తర్వాత, మీ ఐదు తర్వాత రెండే విడతలు కావాలి మాకు అని అట్లా మాట్లాడి పెట్టినాం ఆల్రెడీ.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు బండి సంజయ్ని కలిసి అదొకటి, పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసేది ఉండే. అంటే ఇక నిన్న మొన్న ఇక వారు అందుబాటులో లేరు. ఇక నిన్న కూడా నేను మన దీనికి అంటే మెయిన్ ముదిరాజ్ సంఘం మల్లేశం, గుర్రాల మల్లేశం, ఆయన ఫోన్ చేస్తే ఆయన నిన్న నిన్న హైదరాబాద్ పోయినా నాకు వీలు లేదంటే ఇవాళ కలుద్దామంటే కూడా ఇవాళ కూడా పొన్నం ప్రభాకర్ ఉండే ఇక్కడే.
మాజీ జెడ్పీటీసీ.
ఇక మార్నింగ్ టైం వీళ్ళు ఎవరు కలవలే, ఇప్పుడు వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు మళ్ళీ రేపు పొద్దున ఎనిమిది గంటలకు పొన్నం ప్రభాకర్ గారిని కలిసేది ఉన్నది, మీరు కూడా అందరు రావాలి, మీరు అంటే వీలైన వాళ్ళు అందరూ వస్తే పొద్దున ఎనిమిది గంటలకు వాళ్ళ ఇంటి దగ్గరనే కలిసేది ఉన్నది.
కన్ఫర్మ్ వస్తాం. ఏ పక్కా వస్తాం.
అంటే ఈ తొమ్మిది సంఘాలు కలిసి ఇదొకటి. అంటే వీళ్ళు కూడా అంటే ఈయన కూడా లెటర్స్ తయారు చేసి ఉన్నారు ఆల్రెడీ, మేము మొన్ననే సంతకాలు పెట్టినాం.
హ్మ్.
ఒకటి ఇక ఇది అది రెండు ఓకే, ఇవి కంటిన్యూగా ఇక మనం మన ఫ్లోర్ మనం ప్లాన్ చేసుకుందాం. పోతే మనల్ని చైతన్యం చేయడానికి కూడా నేను నా ఆలోచన ఏంటంటే ప్రజెంట్ పొజిషన్లో గొర్రెల పెంపకందారుల సహకార సంఘం ఉంది. మరి దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు గవర్నమెంట్కి వెళ్ళి ఏమైనా బెనిఫిట్ జరగాలంటే దాంట్లో మెంబర్షిప్ ఉన్న వాళ్ళకే గొర్రెలు ఇచ్చారు ముందు, అంటే దాంట్లో మెంబర్షిప్ లేని వాళ్ళకు ఇవ్వలే. అంటే రేపు ఏమన్నా ఇంకా లోన్స్ రావాలన్నా మనకు పెన్షన్ రావాలన్నా ఇప్పుడు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకు గీత నేత వాళ్ళకి ఇస్తాను.
అవును.
మనకు కూడా గొర్రె మన ఊల్ సొసైటీ ఉన్నది ఇక్కడ ముల్కనూరులో, వాళ్ళకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తారు కంటిన్యూగా.
అవును.
అక్కడ ఉన్నది మన స్టేట్ ప్రెసిడెంట్ గారు శ్రీరామ్ అసోసియేషన్
ఏ దీనిలో ఉన్నా.
లోపల లోపల తెచ్చుకో,
ప్రెసిడెంట్ మరి ఆయన కూడా
ఒక రెండు.
కుర్చీ తెచ్చుకో, కూర్చో.
అంటే ఇప్పుడు మన ఊల్ సొసైటీ లేవు కాబట్టి ఉన్ని పారిశ్రామిక మన ఉన్ని పారిశ్రామిక సహకార సంఘం లేదు కాబట్టి ఇప్పుడు ఉన్నది గొర్రెల పెంపకందారుల సహకార సంఘం, అది అఫీషియల్. మరి దాంట్లో కూడా ఇప్పుడు త్వరలో మన జిల్లా ఎలక్షన్ ఎలక్షన్ కాబోతున్నాయి కాబట్టి నాకు ఆలోచన ఏంటంటే ప్రెసిడెంట్ మన కొత్తగట్టు మీస వీరయ్య గారు దానికి అధ్యక్షులు ఉన్నారు. ఆయన నిన్న మన ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అయితే నేనేం చేయాలనుకుంటున్నాను, ప్రజెంట్ డెబ్బై రెండు మంది గొల్లోళ్ళు అధ్యక్షులు ఉన్నారు, ఒక నలభై ఐదు మంది కుర్మోళ్ళు ఉన్నారు అందులో. అంటే మనం గొల్లా కుర్మ అని పోతే కూడా అక్కడ మనకు గెలిచే పరిస్థితి అట్లా ఫీలింగ్ లేకుండానే నేను ఆల్రెడీ మన కొత్తపల్లి సీన్ ప్రపోజల్ పెట్టి అంటే మాట్లాడినా. నేను ప్రెసిడెంట్ చేస్తా చేస్తా అంటే కూడా బుచ్చన్న యాదవ్ ఉంటాడు సిపిఐ అనుబంధంగా. మరి ఆయన ఆధ్వర్యంలో ఆయన కూడా ఇప్పుడు ఆరపల్లి సంఘానికి అధ్యక్షుడు, ఆయన కూడా జిల్లా డైరెక్టర్ కావాలని కోరుకున్నది. ఇంకా ప్రసాద్ అని ఉన్నాడు, ఆయన ఆల్రెడీ నేనే ప్రెసిడెంట్ అన్న టైప్లో తిరుగుతాడు. ఇంకా ఆయన సురేష్ అని ఉంటాడు ఇక్కడ తిమ్మాపురం మండలం. ఇట్లాంటి గొల్లలను కూడా ఒక నలుగురు గ్యాదర్ చేసి చెప్పి సీనుకి చెప్పిన ఆయన ముందటనే నువ్వు ప్రెసిడెంట్ కావాలంటే గొల్ల కుర్మని ఫీలింగ్.